మండలం యర్రవరం highway road, Madras to Calcutta highway రోడ్లో జగ్గంపేట దగ్గర యర్రవరం, యర్రవరం ఆటో స్టాండ్ దగ్గర ఉంటారు స్వామి. అవధూత సీతానగరం బాబా, అవధూత యర్రవరం బాబా అంటారు స్వామిని. వీరి గురించి మన పిఠాపురం గోపాలబాబా ఆశ్రమ సేవకులు వెంకట గారు రెండు విషయాలు తెలియజేస్తారు.
ఈ బాబాగారు చాలా మహిమగల బాబాగారండి. బాబాగారు చాలా మహిమగల బాబాగారండి.
గట్టిగా చెప్పండి.
ఈయన అనుకున్న పనులన్నీ మనకి వెంటనే జరిగిపోతున్నాయండి బాబాగారి దయతోటి. ఏదనుకుంటే అదే జరుగుతుందండి బాబాగారి దయ వల్ల. బాబా చాలా మహిమగల స్వామి అండి. బాబాగారు ఇంక చెప్పడం అంటే చాలా వర్ణాతీతం అండి. బాబాగారి కోసం చాలా లీలలండి బాబాగారు. ఆయన కోసం చెప్పాలంటే మాటలు రావట్లేదండి. బాబాగారు అయితే మాత్రం చాలా మహిమగల స్వామి అండి. మొన్నే అమెరికా నుంచి ఒక ఆవిడకి రెండు కిడ్నీలు ఫెయిల్యూర్ అయిపోతే బాబాగారు ఆవిడ కష్టాన్నంతా ఈ బాబాగారే తీసుకుని ఆయనకి నయం చేశారండి. ఆవిడ నిన్న ఫోన్ చేసి బాబాగారి కోసం మాట్లాడి చాలా కృతజ్ఞత చెప్పిందండి ఆవిడ. బాబాగారు మీరే నయం చేశారని అమెరికా నుంచి ఫోన్ చేసి బాబాగారు తీసుకున్నారండి నెల క్రితం. ఇదే మన భద్రరావు గారు అడిగితే బా నెల పడుతుంది, కాళ్ళన్నీ వాసిపోయండి బాబాగారికి అప్పటికే, నెల టైం పడుతున్నారండి. ఆ నెల లోపలనే ఆవిడకి తగ్గిపోయిందండి. రెండు కిడ్నీలు ఫెయిల్ అయిపోయిన ఆవిడకి ఇవాళ ఏమీ లేకుండా బ్రహ్మాండంగా ఉందండి ఆవిడ. సాక్షాత్తు యుఎస్ఏ నుంచి ఫోన్ చేసిందండి, అమెరికా నుంచి ఫోన్ చేసి మా బాబాగారు చాలా బాగా నయం చేశారండి, చాలా కృతజ్ఞత అని చెప్పుకుందండి బాబాగారికి. ఆవిడకి ఏ సమస్య లేకుండా తీరిపోయిందండి. ఆవిడ చక్కగా ఉందండి బాబాగారి దయ వల్ల. చాలా మహిమగల బాబా అండి. జై యర్రవరం బాబా,
జై గురుదేవదత్త, జై యర్రవరం బాబా మహారాజ్కి జై, జై యర్రవరం బాబా మహారాజ్కి జై.
జై గురుదేవ్, జై జై
ఆశీస్సులు ఇవ్వండి స్వామి. ఇలాగ ఇలా అనండి.
జై గురుదేవ దత్త, జై గురుదేవ దత్త ప్రభు.
చాలా బాగా చెప్పారండి పిఠాపురం వెంకట్రావు గారు, చాలా బాగా చెప్పారు, చాలా సంతోషం అండి. జై గురుదేవదత్త, జై గురుదేవదత్త, యర్రవరం బాబా మహారాజ్కి జై,
జై గురుదేవ దత్త ఎర్రారం బాబా మహారాజ్ మహారాజ్ కి జై, యర్రవరం బాబా మహారాజ్ కి జై, యర్రవరం బాబా మహారాజ్ కి జై, జై గురుదేవ దత్త అవధూత చింతన శ్రీ యర్రవరం బాబా మహారాజ్ కి జై, యర్రవరం బాబా మహారాజ్ కి, యర్రవరం బాబా మహారాజ్ కి జై.
జై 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 జై.
గురుదేవ దత్త అవధూత.